Andhra Ooty Newsకి స్వాగతం.
జరుగుతున్నటువంటి పరిణామాల మీద కొన్ని విషయాలు మీతో షేర్ చేసుకుందామన్న ఉద్దేశంతోనే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. సో ముందుగా ప్రధానంగా ఒక విషయాన్ని మీ దృష్టికి తీసుకొని రావాలనుకుంటున్నాను. కొన్ని రోజుల క్రితం విశాఖపట్నంలో జరిగినటువంటి ఒక సమావేశంలో అపార రాజకీయ అనుభవం ఉన్నటువంటి వ్యక్తి, సీనియర్ నాయకులు, పలు దఫాలు ఎంపీగా చేశారు, మంత్రిగా చేశారు, ప్రజెంట్ స్పీకర్గా ఉన్నటువంటి చింతకాయల అయ్యన్న పాత్రుడు గారు జరిగినటువంటి టూరిజం సంబంధించినటువంటి సమావేశంలో టూరిజం పరంగా అల్లూరి సీతారామరాజు జిల్లాలో ఉన్నటువంటి అరకు, పాడేరు ప్రకృతి అందాలతో కూడుకున్నటువంటి కొత్త అద్భుతమైనటువంటి ప్రాంతాలు. సో ఆ ప్రాంతం అభివృద్ధి చెందాలంటే ఖచ్చితంగా 1/70 యాక్ట్ ఏదైతే ఉందో అది ఖచ్చితంగా సడలించాలి అని మాట్లాడినటువంటి మాటలు నిజంగా చాలా చాలా దుర్మార్గం, అన్యాయం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. ఎందుకంటే ఈరోజు రాజ్యాంగబద్ధంగా మనకున్నటువంటి హక్కులు కానివ్వండి, చట్టాలు కానివ్వండి, మన పూర్వీకులు ఏదైతే ముందుగానే ఆలోచన చేసి, ఎందుకంటే ఇలాంటి ఒక రోజున దుర్మార్గపు ఆలోచనతో కొంతమంది నాయకులు తయారవ్వచ్చు, వాళ్ళ నోట్లోంచి ఇలాంటి మాటలు వస్తాయన్న ఆలోచనతోనే మన పూర్వీకులు ఇచ్చినటువంటి 1/70 యాక్ట్ ఏదైతే ఉందో దాన్ని సడలించాలని ఆయన మాట్లాడినటువంటి మాటలు నిజంగా చాలా చాలా బాధాకరం. ఎందుకంటే టూరిజం అనేది 1/70 యాక్ట్ సడలిస్తేనే అభివృద్ధి చెందుతుంది అని చెప్పడంలో అర్థం లేదు. టూరిజం మన 1/70 యాక్ట్ ఉన్నప్పటికీ కూడా ఈ ప్రాంతాన్ని మనం డెవలప్ చేసుకునే అవకాశం చాలా చాలా ఉన్నాయి. ఒక స్పీకర్ స్థాయిలో ఉన్నటువంటి వ్యక్తి ఈ రకంగా మాట్లాడడం అనేది సరికాదు. ఇది ఒక ఎత్తు అయితే, మా నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు అప్పుడు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు మీ అందరికీ ఒక సంఘటన మీ దృష్టికి తీసుకొస్తా ఉన్నాను. రంపచోడవరంలో ఫ్లడ్స్ వచ్చినప్పుడు కూనవరం ఏరియా సందర్శిస్తున్నటువంటి సమయంలో చాలామంది ఇల్లు లేక చాలామంది ఇబ్బంది పడుతున్నటువంటి సందర్భంలో ఒకరు అడిగినటువంటి ప్రశ్న, ట్రైబల్స్కే కాకుండా మాకు కూడా అవకాశాలు ఇవ్వండి, ఇల్లు నిర్మాణం చేసుకోవడం కానివ్వండి, ప్రభుత్వం నుంచి మాకు కూడా సహాయం చేయండి అని అడిగినప్పుడు అది కూడా ట్రైబల్ ఏరియా షెడ్యూల్ 5 పరిధిలో వస్తుంది కాబట్టి, 1/70 యాక్ట్ అనేది ఉంది కాబట్టి దీన్ని చేయటానికి సాధ్యం కాదు అని చాలా సున్నితంగా తిరస్కరించడం జరిగింది. మీకు గిరిజనులకు మాత్రమే అవకాశం ఉంటుంది అని ఆ రోజు ఆయన చెప్పడం జరిగింది. అదేవిధంగా అసెంబ్లీ సమావేశాల్లో రెవెన్యూ శాఖ మంత్రిగా పనిచేసినటువంటి ధర్మన్న ప్రసాద్ గారు కూడా ఏదైతే అప్పుడు మాకు ఈ రెవెన్యూకి సంబంధించినటువంటి కొన్ని పలు అంశాలు మాట్లాడుతున్నటువంటి సందర్భంలో 1/70 యాక్ట్ అనేది గిరిజన ప్రాంతం షెడ్యూల్ 5 పరిధిలో చాలా ఒక గొప్ప చట్టం ఉంది, నిజంగా గిరిజనులకి అది రక్షణ కల్పించడానికి అవకాశం ఉంటుంది, అది లేని ఎడల గిరిజనులు అనే వాళ్ళు కనుమరుగైపోతారు, మళ్ళీ అభివృద్ధి అనే పేరుతోని డెవలప్ అవ్వచ్చేమో కానీ మళ్ళీ గిరిజనులు అనే వాళ్ళు ప్రశ్నార్థకంగా మారే పరిస్థితి ఉంటుంది అని ఆ రోజు అసెంబ్లీ సమావేశంలోని సాక్షాత్తు మంత్రి గారు చెప్పడం జరిగింది. అంటే ఈరోజు గిరిజనుల మీద, గిరిజనుల హక్కుల మీద మేమెంత కమిటెడ్గా ఉన్నాము, అండ్ ఈరోజు అన్నీ తెలిసి కేవలం రాజకీయ స్వార్థంతో ఆలోచించినటువంటి ప్రజెంట్ ఉన్నటువంటి పాలకులు ఏ రకంగా మాట్లాడుతున్నారనేది దయచేసి మనందరం కూడా దీన్ని పరిగణలోకి తీసుకోవాల్సినటువంటి అవసరం ఎంతైనా ఉంది. ఈరోజు 1/70 యాక్ట్ సడలిస్తేనే అభివృద్ధి అంటున్నారు కదా, మరి మా ప్రభుత్వంలో ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు ఈ యాక్ట్ ఉండంగానే మేము చేయడం జరిగింది. ఈరోజు ప్రజలకు ఉపయోగపడే, ఈరోజు మన్యం పార్వతీపురం జిల్లాలో కానివ్వండి, పాడేరు ప్రాంతంలో కానివ్వండి, 500 500 దాదాపుగా 1000 కోట్ల రూపాయలతోని మెడికల్ కాలేజీని మేము అద్భుతంగా నిర్మించడం జరిగింది యాక్ట్ ఉండడంతోనే. అదేవిధంగా ఈరోజు కురుపాం కురుపాంలోని ఇంజనీరింగ్ కాలేజ్ దాదాపుగా 158 కోట్ల రూపాయలతోని కురుపాంలోని ఒక ఇంజనీరింగ్ కాలేజ్ కానివ్వండి. అదేవిధంగా సాలూరులో గతంలో చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు సాలూరులో ఏదైతే ట్రైబల్ యూనివర్సిటీ, ఎందుకంటే మనకి విభజన చట్టం కింద ఒక వన్ ఆఫ్ the హామీ ఏదైతే ఉందో ఇది ట్రైబల్ సెంట్రల్ యూనివర్సిటీ ఏదైతే ఉందో దాన్ని కొత్త వలసలో పెట్టడానికి ఆ రోజు వాళ్ళు ఆ ప్రయత్నాలు చేయటం జరిగింది. కానీ మా ప్రభుత్వం మేము ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు ఇది సాలూరు నీ కాన్స్టిట్యున్సీ పరిధిలోని దాదాపుగా 834 కోట్ల రూపాయలతోని ఒక సెంట్రల్ ట్రైబల్ యూనివర్సిటీ అనేది నిర్మాణం చేయడం జరిగింది. అది కూడా యాక్ట్ ఇంప్లిమెంటేషన్లో ఉండంగానే. అండ్ అదేవిధంగా సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ దాదాపుగా 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ 246 కోట్ల రూపాయలతో మన్యం జిల్లాలోని పార్వతీపురం అండ్ సీతంపేట, అదేవిధంగా అల్లూరి జిల్లాలోని రంపచోడవరం, ఏలూరు జిల్లాలోని బుట్టాయిగూడెం, అదేవిధంగా ప్రకాశం జిల్లాలోని దోర్నాల్లోని దాదాపుగా 5 సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ అనేవి చేయడం జరిగింది. సో ఈ రకంగా అంటే మనసు ఉంటే మార్గం ఉంటుంది. సో ఒక ప్రాంతాన్ని అభివృద్ధి చేయాలంటే పలానా ఉంది కాబట్టి మేము చేయలేకపోతున్నామనే సాకు చెప్పటంలో టీడీపీలో ఉన్నటువంటి నాయకులు దాంట్లో ఆరితేరిపోయారనే విషయాన్ని ఈరోజు మీ ద్వారా ప్రజలకి మేము తెలియజేస్తా ఉన్నాం. సో ఇంత అంటే జగన్మోహన్ రెడ్డి గారికి, అదేవిధంగా ఈ రోజు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారికి ఆలోచన విధానంలో కానివ్వండి, ప్రజలకి మంచి చేయాలన్న ఉద్దేశంలో కానివ్వండి, ఎంత వ్యత్యాసం ఉందనేది కూడా మనందరం కూడా గమనించాల్సినటువంటి అవసరం ఎంతైనా కూడా ఉంది. అండ్ ఈరోజు ఎట్టి పరిస్థితుల్లో కూడా 1/70 యాక్ట్ అనేది ఇది గిరిజనులకి ఒక రక్షణ కవచం. ఎట్టి పరిస్థితుల్లో దీని మీద మాట్లాడేటప్పుడు చాలా జాగ్రత్తగా మాట్లాడండి. ఈ రకమైనటువంటి మాటలు మాట్లాడితే మేము కానీ మా ప్రజా సంఘాలు కానివ్వండి ఎట్టి పరిస్థితుల్లో ఊరుకోమని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. అండ్ ముఖ్యంగా ఈరోజు బాక్సైట్ జీవో నెంబర్ 97 ఎవరు తీసుకొచ్చారండి? చంద్రబాబు నాయుడు గారు. అది కూడా ఆదివాసీ దినోత్సవం రోజున ఆయన విశాఖపట్నంలో ప్రకటించడం జరిగింది. కానీ మేము అధికారంలోకి వచ్చిన తర్వాత జగన్మోహన్ రెడ్డి గారు మొట్టమొదటి సెషన్స్లోనే గిరిజనుల మనోభావాల్ని గౌరవిస్తూ ఆ బాక్సైట్ తవ్వకాల వల్ల గిరిజనులు అనే వాళ్ళు నష్టపోతారు, కొన్ని గిరిజన జాతులే కనుమరుగైపోతాయి, దీనివల్ల ముప్పు అనేది ఖచ్చితంగా ప్రజలకి ఉంది కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో దీన్ని నేను ఒప్పుకోను, ఎన్ని లక్షల కోట్లు దీనివల్ల ఆదాయం వచ్చినా కూడా నాకు అవసరం లేదు, గిరిజనులే కావాలి, గిరిజనులే నాకు ముఖ్యమని చెప్పి జీవో నెంబర్ 97ని తృణప్రాయంగా రద్దు చేసినటువంటి వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు మాత్రమే అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను. సో ఈ రకంగా గిరిజన ప్రాంతాన్ని అభివృద్ధి చేయడంలో కానివ్వండి, గిరిజన ప్రజలకి సంక్షేమాన్ని అందించడంలో కానివ్వండి, గిరిజన యొక్క చట్టాలని కానివ్వండి, రాజ్యాంగబద్ధంగా మనకు వచ్చినటువంటి ఏవైతే హక్కులు చట్టాలు ఉన్నాయో వాటిని గౌరవిస్తూనే మిగతావన్నీ కూడా అభివృద్ధి చేయడంలో జగన్మోహన్ రెడ్డి గారు నిజంగా అలాంటి ముఖ్యమంత్రి మళ్ళీ మళ్ళీ ఈ ప్రాంతానికి రావాలి అని ఈరోజు ప్రతి ఒక్క గిరిజనుడు కూడా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారిని గుర్తు చేసుకోవడం నిజంగా గుర్తు చేసుకుంటున్నారనేది నిజంగా వాస్తవం అని కూడా ఈ సందర్భంగా నేను తెలియజేస్తా ఉన్నాను.